హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. ఈరోజు చిన్న ఉసిరికాయలతో జామ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ చిన్న ఉసిరికాయలు మనకు సీజనల్గానే దొరుకుతూ ఉంటాయి. మనకు మార్కెట్లో కూడా ఎప్పుడు కనిపించవు. ఆ సీజన్ అప్పుడే ఒక నెల రెండు నెలలు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి ఈ ఉసిరికాయలు. ఈ ఉసిరికాయల్లో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. ఇవి ఎవరు తిన్నా చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. అలా మరి ఈ ఉసిరికాయలతో నేను ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్తోనే జామ్ చేశాను. ఆ జామ్ ఎలా చేయాలో చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం ముందుగా ఉసిరికాయల్ని ఫ్రెష్గా ఉన్న ఉసిరికాయలు తీసుకుందాము. నేనైతే మా ఇంటి పక్కన ఉన్న చెట్టు నుంచి అప్పుడే కోసుకొచ్చాను అనమాట. అలా తీసుకొచ్చిన ఉసిరికాయల్ని అన్నిటినీ శుభ్రంగా ఈనెలో ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు జామ్ ఎలా చేయాలో చూద్దాము. జామ్ చేయటానికి నేను కొలతగా ముందు ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఈ బౌల్ నిండా ఉసిరికాయలు తీసుకుందాము. అలా తీసుకున్న ఉసిరికాయల్ని నీట్గా ఒకసారి వాష్ చేసుకొని డైరెక్ట్గా కుక్కర్లో తీసుకోవచ్చు. మనం ఉసిరికాయలు ఏమీ ఆరబెట్టక్కర్లేదు, ఎందుకంటే ఎలాగో కుక్కర్లో ఉడకబెడతాం కాబట్టి మనం తడిగా ఉన్న ఉసిరికాయల్ని డైరెక్ట్గా కుక్కర్లోకి తీసేసుకోవచ్చు. అలా డైరెక్ట్గా కుక్కర్లో వేసేసి మనం ఒక చిన్న గ్లాసు వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కదా ఉసిరికాయల్లో, దానితోడు ఇంకొంచెం యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ రానియండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని టూ విజిల్స్ వస్తే చాలు, కాయలు మనకి మెత్తగా ఉడికిపోతాయి. ఈలోపు మనం బెల్లము ఎంత వేయాలో చూద్దాము. బెల్లం నేను ఇలా ఈ బెల్లం తీసుకున్నాను. శుభ్రంగా తరుక్కొని ఇప్పుడు మనం బౌల్ నిండా కాయలు తీసుకున్నాం కదా, త్రీ ఫోర్త్ బెల్లం తీసుకుంటే సరిపోతుంది మనకి. అలా కొలతగా త్రీ ఫోర్త్ బెల్లం తీసుకొని దానిలో ఒక చిన్న గ్లాసు వాటర్ యాడ్ చేసి బెల్లం కూడా కరగబెట్టుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు కుక్కర్లో ఉడకబెట్టుకున్న ఉసిరికాయలు ఎలా ఉడికాయో చూద్దాము. టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనం మూత తీసి చూస్తే ఉసిరికాయలు కంప్లీట్గా ఉడికిపోయి ఉంటాయి. వాటిని పూర్తిగా చల్లారనివ్వండి. అలా చల్లారిన తర్వాత మనం ఉసిరికాయల సీడ్స్ని తీసేద్దాము దాంట్లో నుంచి. అలా ఉసిరికాయల సీడ్స్ తీయటానికి మన దగ్గర ఇలా హోల్స్ ఉన్న ప్లేట్స్ ఉంటాయి కదా, ఇలా తురిమే ప్లేట్ కానీ లేకపోతే హోల్స్ ఉన్న చిన్న ప్లేట్స్ కానీ ఉంటే దాంట్లో వేసి ఇలా చేత్తో ఇలా ఇలా రుద్దితే మనకి సీడ్స్ సపరేట్ అయిపోతాయి శుభ్రంగా. పల్ప్ అంతా కిందకు వస్తుంది అనమాట. అలా వచ్చిన పల్పుని ఒక పాన్లో తీసుకోండి. నేను డైరెక్ట్గా పాన్లోనే తీసేసుకున్నాను ఆ పల్ప్ అంతటిని. అలా తీసుకున్న పల్పుని ఆ పాన్లో తీసుకొని ఒక స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో కొద్దిగా వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, ఆ వాటర్ కంటెంట్ పోయేంత వరకు కొంచెం నిదానంగా తిప్పుకుంటూ కొంచెం దగ్గర పడినివ్వండి. తర్వాత మనం ముందుగా కరగబెట్టుకున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లాన్ని తీసుకొని ఆ పల్పుకి యాడ్ చేయాలి. తర్వాత నిదానంగా మొత్తం కలయి తిప్పుకోండి. మనం మొత్తము అంతా మిక్స్ చేస్తే అంతా వాటరీ వాటరీగా ఉంటుందన్నమాట. ఫస్ట్ అలాగే ఉంటుంది, తర్వాత ఉడికే గుందికి నిదానంగా చిక్కబడిపోతూ ఉంటుంది. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటూ ఉండండి. ఇప్పుడు కొంచెము షుగర్ యాడ్ చేద్దాము. షుగర్ ఒక త్రీ ఫోర్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. షుగర్ ఏంటంటే మనకి బెల్లంలో ఏమన్నా సాల్ట్ కంటెంట్ ఎక్కువగా ఉంటే దాన్ని రెడ్యూస్ చేస్తుంది. అలాగే కొంచెం స్వీట్నెస్ కూడా వస్తుంది అనమాట. నేను మోడరేట్గా వేసాను స్వీటు. మీకు కనుక స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొంచెం షుగర్ యాడ్ చేసుకోండి ఇక్కడ.
అలా నిదానంగా స్టవ్ దగ్గరే ఉండి కలయి తిప్పుకుంటూ బాగా దగ్గరగా వచ్చే వరకు ఉంచుకోండి. కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటూ ఉండండి. అలా స్టవ్ దగ్గరే ఉండి నిదానంగా తిప్పుకుంటూ మన చుట్టూ అంటుకోకుండా చూసుకోండి. కాసేపు ఉంటే మనకి జాము చిక్కబడిపోతుంది. నేను దీనిలో వేరే Essence కూడా ఏమీ కలవటం లేదు. ఓన్లీ ఉసిరికాయలు బెల్లము మాత్రమే తీసుకున్నాను. అలా తిప్పుకుంటూనే మధ్యలో కన్సిస్టెన్సీ చూసుకుంటూ ఉండండి. మనకు అలా జాము ఇలా గరిటతో తీస్తే ఇలా కింద పడుతూ ఉండాలన్నమాట. ఇంకా కొంచెం దగ్గరికి రావాలి. అలాగే ఒక టూ త్రీ మినిట్స్ సిమ్లో ఉంచి నిదానంగా తిప్పుకుంటూ ఉంటే మనకి జాము గట్టిపడిపోతుంది. మనకి అలా గరిటతో తీస్తుంటే అలా కింద పడుతూ ఉండాలన్నమాట. అప్పుడు మనకు కరెక్ట్గా వచ్చేసినట్టు. కొంచెం లూజ్గా అనిపిస్తుంది కానీ అది ఆరిపోతే మనకి గట్టిపడిపోతుంది, మన కన్సిస్టెన్సీ సరిపోతుంది అనమాట. ఇంకా ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసేయండి. ముందుగా తీసుకున్న మెజర్మెంట్ బౌల్లోకి మనం ఆ జాముని తీసుకుందాము. ఎంత జాము వస్తుందో చూద్దాము. మనం తీసుకున్న కొలతలకి కొంచెం జాము ఇంకొంచెం చిక్కబడిపోయింది చూడండి. కొంచెం ఆరిపోయిన తర్వాత అలా నిదానంగా ఒక బౌల్లో తీసేసుకుందాము. కరెక్ట్గా మనం తీసుకున్న బౌల్కి హాఫ్ క్వాంటిటీ, హాఫ్ క్వాంటిటీ కన్నా కొంచెం తక్కువే వచ్చినట్టుంది. అన్ని ఉసిరికాయలు కనపడినాయి కానీ చీర మొత్తం అంతా జామ్ అంతా అయ్యేసరికి చూడండి ఎంత వచ్చిందో. హాఫ్ క్వాంటిటీ కూడా రాలేదు దాంట్లో. మనకి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు బయట నుంచి జామ్ అది కొనుక్కొని తెస్తూ ఉంటాం కదా, అలా ఎప్పుడు బయట జాములు అవి పెట్టే బదులు అప్పుడప్పుడు ఇలా మనం స్వయంగా చేసుకుంటే పిల్లలకి ఆరోగ్యానికి ఆరోగ్యము, టేస్ట్కి టేస్టు ఉంటుంది. పిల్లలు అప్పుడప్పుడు బ్రెడ్ వద్దు ఉత్త జామ్ తింటామని మారాన్ చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు పిల్లలకి ఇది ఉత్త జామ్ కూడా పెట్టేసేయచ్చు అనమాట. బెల్లంలో కూడా ఐరన్ కంటెంట్ ఉంటుంది, అలాగే సి విటమిన్. పిల్లలు ఎంత తిన్నా కూడా ఏం తేడా కూడా చేయదు. మనకు నోటికి పుల్ల పుల్లగా తీతీగా కూడా ఉంటుంది. ఈ మొత్తం ప్రాసెస్కి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది అంతే. ఇంట్లో మనం ఈజీగా చేసేసుకోవచ్చు. మరి పిల్లల కోసం ఆ మాత్రం కష్టపడాలి కదా అప్పుడప్పుడు మనం. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. మరి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా Sivakumari video channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.